మనలో కొంతమంది కాసేపు బలంగా ఉంటారు, ఒకరోజు ఆత్మీయంగా బలంగా ఉంటారు, రెండు రోజులు బలంగా ఉంటారు. నేను ప్రభు కొరకు జీవిస్తా, పరిశుద్ధంగా జీవిస్తా, రోషం కలిగి జీవిస్తా, ప్రార్థనాపరుడుగా జీవిస్తా, పౌరుషం కలిగి జీవిస్తా, ప్రభు సాక్షిగా జీవిస్తా, చాలా చాలా తీర్మానాలు తీసేసుకుంటారు. కానీ ఏమవుతుందో ఏమో, సడన్గా ఏదో ఒక పాపానికి లోబడిపోతారు, లొంగిపోతారు. ఇక ఏడవడం మొదలు పెడతారు. ప్రభువా ప్రభువా మళ్ళీ పడిపోయాను ప్రభువా, మళ్ళీ దీనికి లొంగిపోయానయ్యా, మళ్ళీ ఈ పాపానికి బానిసనైపోయానయ్యా, మళ్ళీ ఈ పాపంలో బందీనైపోయానయ్యా, ప్రభువా నన్ను క్షమించయ్యా, ప్రభువా నన్ను మన్నించయ్యా మొదలు పెట్టేస్తారు. మరి దేవుని సన్నిధిలో చాలా రోషంగా ప్రార్థన చేసావు కదా, పౌలులాగా జీవిస్తానన్నావు కదా, పేతురులాగా ప్రకటిస్తానన్నావు కదా, తిమోతిలాగా దేవుని కోసం రోషం కలిగి జీవిస్తానన్నావు కదా, మరి ఏమైంది? ఏమైందంటే ఏం చెప్పమంటావు ప్రభువా? నీకు తెలుసు కదా ప్రభువా, నాకు ఒక వీక్నెస్ ఉంది. ఏ నెస్ ఉంది? వీక్నెస్ అంట. నాకు ఒక వీక్నెస్ ఉంది కదా ప్రభువా. ఏమిటా వీక్నెస్? అదే అడుగుతున్నా. తరచుగా నీ దగ్గరకు వచ్చి నిన్ను లోపరుచుకొని నిన్ను అపవిత్రపరిచే, నిన్ను పడవేసే, సైతాను నిన్ను పడవేసే లోపమేమిటి, బలహీనత ఏమిటి? అపవాదికి చోటు ఇవ్వద్దు. సైతాను నీ దగ్గరకు వచ్చి నీ ప్రక్కన కూర్చొని నిన్ను శోధించే విధంగా, నిన్ను బలహీనపరిచే విధంగా, బంధించే విధంగా వానికి ఛాన్స్ ఇవ్వద్దు అని బైబిల్ సెలవిస్తుంది. మరి ఎందుకని నీ జీవితంలో సైతాను మాటి మాటికి వచ్చి నిన్ను బలహీనపరుస్తున్నాడు? అలా బలహీనపరచడానికి నువ్వు ఇస్తున్న అవకాశం ఏమిటి? ఏ ఏరియాలో సైతాను నిన్ను బలహీనపరుస్తున్నాడు? ఎక్కడ నిన్ను సైతాను బలహీనపరుస్తున్నాడు? ఏ విషయంలో నువ్వు మాటి మాటికి సైతానుకు లొంగిపోతున్నావు? దాన్ని కానీ నువ్వు జయించకపోతే, దాన్ని కానీ నువ్వు దేవుని శక్తితో ఎదిరించకపోతే, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ దగ్గర నుంచి పారిపోతాడు. నువ్వు ఎదిరించకపోతే వినో, ఆ బలహీనతకు నువ్వు బానిసవైపోతావు. ఏ బలహీనతకు నువ్వు బానిసవయ్యావో దానికి బందీవైపోతావు. దేనికైతే నువ్వు బందీవైపోతున్నావో దానికి నువ్వు బలైపోతావు. కాబట్టి ప్రభువు పేరట మనవి చేస్తున్నా, నీ జీవితంలో సైతానుకు ఎక్కడ తావిస్తున్నావో, ఏ బలహీనతకు తావిస్తున్నావో దాని విషయంలో ఈరోజు ప్రభు యొక్క శక్తిని పొందుకొని బలవంతుడు కావలసినటువంటి బాధ్యత నీ మీద ఉన్నది. మర్చిపోదు సుమా.